నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, నేనైతే 71 kgs నుంచి డైటింగ్ అనేది స్టార్ట్ చేసిన. ఇప్పుడు నా వెయిట్ 65.10 అండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఇది నా వెయిట్ అండి. ఈరోజు ప్రజెంట్ నా వెయిట్ 65.10. ఇప్పుడైతే నేను 2 డేస్ డైటింగ్ వీడియో మీకు చూపిస్తున్నాను. 2 డేస్ చేసిన తర్వాత నేను ఎంత ఉంటానో చూడండి. ఇప్పుడు నేను ఈ రోజు ఎంత ఉన్నానో మీకు చూపిస్తున్నా. 2 డేస్ నేను డైటింగ్ చేసిన తర్వాత ఎంత తగ్గుతానో చూడండి. అంటే మామూలుగా డైటింగ్ చేయాలంటే వెయిట్ తగ్గాలంటే అన్నం మానేయాలనుకుంటారు చాలామంది. సో అన్నం మానేయాల్సిన అవసరం లేదండి. అన్నం అనేది అలవాటు ఉన్న వాళ్ళు అన్నం మానేస్తే ఉండలేరు, ఎక్కువ కాలం డైటింగ్ చేయలేరు. నా డైటింగ్ నా వీడియోలో అయితే మొత్తం తింటూనే వెయిట్ లాస్ అయ్యే వీడియోస్ అయితే ఉంటాయి. ఆరోగ్యంగా తింటూనే వెయిట్ లాస్ అవ్వచ్చు, అది అన్నం తింటూనే.
నేను రోజు పొద్దున్న లేవగానే ఈ చెంబెడు వేడి నీళ్ళు అయితే తాగుతాను. ఇట్లా వేడి నీళ్ళు తాగితే మన మెటబాలిజం అనేది ఫాస్ట్ అవుతుంది, వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా పనిచేస్తుంది అన్నట్టు. సో రోజంతా కూడా కావాలంటే మనం గోరువెచ్చని నీళ్ళు తాగుతూనే ఉండొచ్చు, కానీ ఎండాకాలం కాబట్టి తాగలేరు. ఫ్రిడ్జ్ నీళ్ళు కాకుండా బిందెల నీళ్ళు తాగండి. రోజు రోజు కనీసం 2 లీటర్ల నీళ్ళన్నా తాగాలి. ఇక్కడ మొలకెత్తిన పెసర్లు ఉన్నాయి నా దగ్గర. నేను ఒకేసారి నానబెట్టి పెట్టుకుంటాను ఒక 5-6 రోజులకు వచ్చేటట్టు. ఉలవలు పెసర్లు ఇవి రెండు కలిపి నానబెట్టుకున్నా. నేను కొద్దిగా ఎక్కువగా నానబెట్టుకుంటా కాబట్టి ఇంకా నాకు కొన్ని మిగిలినాయి కాబట్టి వాటిని ఇప్పుడు ఈరోజు నేను దోశలాగా చేసుకుంటున్నాను. అందుకే మిక్సీ జార్లో వేసుకుంటున్నా. ఈ మనకి పెసర్లు, ఉలవలు, బొబ్బర్లు, శనగలు ఇట్లా ఏ ఉంటే అవి మొలకలు కట్టుకోండి. ఏ ఉన్నా సరే మొలకలు ఉంటే ఒకరోజు ఉట్టి మొలకలనే తినేయచ్చు, ఇంకో రోజు ఇలా దోశలా కూడా వేసుకోవచ్చు. వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి వెయిట్ లాస్కి బాగా సపోర్ట్ చేస్తుంది. ఇంకా దీంట్లోకి నేను అల్లము, కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేసుకుంటున్నా వీటిని. ఇక వీడియోలో అలా కామెంట్స్ అయితే వస్తున్నాయి, ఏంటి అంటే రాగుల జావతో చూపించండి, జొన్న రొట్టెతో చూపించండి అని. ఏదైనా తిని మనం చేయొచ్చండి డైటింగు. మీకు జొన్న రొట్టెని అలవాటు ఉంటే జొన్న రొట్టెని తీసుకోండి, క్వాంటిటీ తగ్గించుకోండి. రాగుల జావ తాగినా కూడా వెయిట్ లాస్ అనేది బాగుంటుందండి. దాంట్లో కూడా ఫైబర్ ఉంటుంది, జొన్నల్లో కూడా ఫైబర్ ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది. మీరు వాటితో కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను చిన్నగా దోశలాగా అయితే వేసుకున్నాను. ఇంకా రెండు తింటున్నా అండి, చిన్నగా ఉన్నాయి కాబట్టి రెండు పెద్దగా వేసుకుంటే ఒకటి సరిపోతుంది. ఇది బ్రేక్ఫాస్ట్ లాగా చట్నీ లేకుండా తినొచ్చు, కానీ నేను కొంచెం బెండకాయ కూర చేసిన కాబట్టి అదే వేసుకొని తింటున్నా. ఇక ఫస్ట్ డేలో నా బ్రేక్ఫాస్ట్ ఇదన్నట్టు. ఇక మధ్యాహ్నం లంచ్లో నేను బెండకాయ కూర చేసిన కాబట్టి ఇంకా లంచ్లో కూడా నేను బెండకాయ కూరతోనే తింటున్నా. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు డైటింగ్ నా వీడియోలో ఉంటుందండి. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు డైటింగ్ చేయొచ్చు అనేది నా వీడియో. ఏంటి అంటే డైటింగ్ చేయాలంటే స్పెషల్గా ఏమైనా కొనుక్కొచ్చుకోవాలా, నట్సే కొనుక్కొచ్చుకోవాలా, ఫ్రూట్సే కొనుక్కొచ్చుకోవాలా అనుకుంటారు. అట్లా ఏం అవసరం లేదండి. మనం ఇంట్లో తినే వాళ్ళు ఏం తింటున్నారో అదే తినుకుంటూ కూడా డైటింగ్ చేయొచ్చు అనేది నేను చూపిస్తున్నాను అండి. నేను అట్లనే చేస్తున్నా, నేను వెయిట్ తగ్గుతున్నాను. సో లంచ్ తిన్న తర్వాత ఈవినింగ్ ఇది 6:30 అవుతుందండి. ఈవినింగ్ డిన్నర్ అన్నట్టండి. డిన్నర్ అనేది మనము 7 లోపు చేసేయాలి. అందుకని నేను 6:30కి అయితే ఇక్కడ అంబలి తాగుతున్నా. అంబలి వీడియో రాణి న్యాచురల్ బ్లాగ్స్ అనే ఛానల్లో ఉంది.
ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఎవరైనా కావాలనుకుంటే చూడండి. అంబలి వేరు, కొంచెం జావా వేరు, ప్రాసెస్లో కానీ టేస్ట్లో కానీ తేడా ఉంటుంది. నేను ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నా కాబట్టి ఫ్రిడ్జ్లో ఒక బాటిల్ పోసి పెట్టుకున్నా, అదే తాగుతున్నా. సో ఈవినింగ్ 6:30కి తాగుతున్నా. నేను హాస్పిటల్లో జాబ్ చేస్తాను అండి, నేను ల్యాబ్ టెక్నీషియన్గా.
నేను
ఇంకా నేను ఈవినింగ్ 6:30కి అట్లా వెళ్ళిపోతా అండి డ్యూటీకి. అందుకని నేను 6:30కే నా డిన్నర్ అనేది కంప్లీట్ చేస్తాను. మళ్ళీ నేను నైట్ వచ్చేసరికి 10 అవుతుంది. అప్పుడు నేను ఏం తిననండి, ఏం తాగను. కావాలంటే వాటర్ తాగుతాను, మళ్ళీ అంబలి అట్లాంటివి అయితే ఏం తాగను, ఇంకా పడుకుంటాను అంతే. ఇంకా నా డిన్నర్ అన్నట్టు ఈరోజు ఫస్ట్ డే నా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అయితే చూపించిన. మన ఇంట్లో ఉన్న వాటితోనే, మన ఇంట్లో వాళ్ళు తినే వాటితోనే మనం డైటింగ్ చేయొచ్చు. ఈ 2 రోజుల్లో నేను ఎంత తగ్గినా మీకు చూపిస్తా. ఇది సెకండ్ డే అండి. సెకండ్ డే కూడా నేను అంటే ప్రతిరోజు నేను చెంబడు వేడి నీళ్ళు తాగుతాను. అలాగే నేను సెకండ్ డే కూడా మీకు వేడి నీళ్ళు తాగుతున్నా, అదే చూపిస్తున్నాను. ఇక వేడి నీళ్ళు తాగిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇది దోశపిండి అండి. దోశపిండి అంటే నేను జొన్నలు మినపప్పు నానబెట్టుకొని ఇట్లా దోశపిండి అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఈ ఫుల్ వీడియో వచ్చేసి రాణి న్యాచురల్ వ్లాగ్స్లో ఉంది ఆ ఛానల్లో. ఇంకా బియ్యం వాడకుండా చేసిన, బియ్యంలో కార్బోహైడ్రేట్స్ ఉంటాయండి, వెయిట్ లాస్కి తొందరగా మనకి అవ్వము. అందుకనే బ్రేక్ఫాస్ట్లో కార్బోహైడ్రేట్స్ లేకుండా చూసుకోవాలి. అందుకనే జొన్న దోశ అయితే వేస్తున్నాను. ఇక చట్నీ ఏంది అంటే కొబ్బరి చట్నీ. కొబ్బరి చట్నీ కానీ పుట్నాల పప్పుతో కానీ చేసుకొని తినాలండి. లేదంటే మన ఇంట్లో ఏదైనా కూర ఉంటే కూరతో కూడా తినవచ్చు. ఇక్కడైతే నేను కొబ్బరి చట్నీ చేసినాను, అందుకని కొబ్బరి చట్నీ వేసుకొని దోశ అయితే తింటున్నా. ఈరోజు సెకండ్ డే నా బ్రేక్ఫాస్ట్. ఇక సెకండ్ డే లంచ్లో ఒక కప్పు రైస్ అండి. నేను ఒక కప్పు తీసుకుంటాను, ఆ కప్పుతోనే పెట్టుకుంటాను. ఒక కప్పు రైసు, తర్వాత దీంట్లోకి టమాటా ఎగ్ కర్రీ, ఇంకా బీర్నీస్ కర్రీ, తర్వాత గోంగూర పచ్చడి. ఇట్లా 3 కూరలు తినాలని మటుకు అడగకండి, ఏది ఇంట్లో ఉంటే అది వేసుకొని తినొచ్చు. ఈరోజు ఇవి ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నా. గోంగూర పచ్చడి ఉంది ఈరోజు. ఇంకా బీర్నీస్ అయితే బీర్నీస్ ఫ్రై చేసిన కాబట్టి ఏదో ఒక కూర చేయాలి కాబట్టి టమాటా ఎగ్ కర్రీ చేసిన. అందుకని ఈరోజు నాకు 3 అయినాయి అన్నట్టు లంచ్లో. అంటే అన్నం తక్కువ తినాలి, కూరలు ఎక్కువగా తినాలండి. అన్నం తిన్నా కూడా మనం వెయిట్ అనేది తగ్గుతాము. ఇది లంచ్ అండి ఈరోజు నాది సెకండ్ డే. ఇక సెకండ్ డే కూడా నేను ఈవినింగ్ 6:30కి అంబలైతే తాగుతున్నా అండి. రోజు నా టైం ఇదే 6:30కి, ఎందుకంటే నేను హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్ కదా. సో ఈవినింగ్ నేను 6:30కే వెళ్ళిపోతా డ్యూటీకి కాబట్టి అదే టైంలో నా డిన్నర్ అనేది కానిచ్చేస్తా. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నైట్ నేను ఏమి తినను, ఏమి తాగనండి. తాగితే వాటర్ తప్ప ఇంకేమి తాగను. సో ఇదైతే నా డిన్నర్ అండి. సో రోజు మీరు జావనే తాగుతారా అంటే కాదండి, రోజు వేరే వేరే ఉంటుంది. నాకు అంబలి అయితే ఇంట్లో ఉంది కాబట్టి నేను అంబలే తాగుతున్నా. ఇప్పుడు 2 రోజులు అయితే అయిపోయింది కదా డైటింగ్. నా వెయిట్ చూపిస్తా చూడండి. డైటింగ్ స్టార్ట్ చేసేటప్పుడు నాది 65.10 కదా. ఇక 2 రోజులు డైటింగ్ చేసిన తర్వాత ఇది ఇప్పుడు నా వెయిట్ ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. ఎవరైనా డైటింగ్ చేయాలనుకుంటే తప్పకుండా చేయండి, తప్పకుండా వెయిట్ లాస్ అవుతారండి. 64.35.